సర్రా, టైం అవుతుంది, నేను వెళ్తున్నా.
ఎక్కడికి రా? రే, ఎక్కడికో బయటికి వెళ్తున్నట్టున్నావు, హెల్మెట్ పెట్టుకుని వెళ్ళరా, రోజులు బాగాలేదు.
నా హెయిర్ స్టైల్ పోతుందిరా, పైగా ఎవరైనా బయట వేసుకుని తిరుగుతున్నారా?
ఒకరితో నీకు ఎందుకురా, నీ సేఫ్టీ నీకు ఇంపార్టెంట్.
ఎప్పుడు నీ గోలేంట్రా హెల్మెట్ వేసుకో హెల్మెట్ వేసుకొని ఎప్పుడు ఇదే సోదేనా?
రే, ఈడంత అలా చెప్తున్నాడంటే ఏ కారణం లేకుండా చెప్పడరా.
అంత మునిగిపోయినంత పని ఏమైందిరా?
అది
రే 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 బైక్ కావాలరా, చిన్న మీటింగ్ ఉందిరా, లేకపోతే నన్ను తీసేస్తారా.
రే నాకు పని ఉందిరా, నేను నా గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను రా.
అరే తనకి ఏదో ఒకటి చెప్పురా.
రే అది నన్ను తిడుతుందిరా.
అరే ఇది నా లైఫ్ మ్యాటర్ రా.
సరే చావు,
రే ఈ హెల్మెట్ తీసుకో.
పట్టుకెళ్ళరా.
అరే జుట్టు ఖరాబ్ అయిద్దిరా.
హలో.
యాక్సిడెంట్లో మీ ఫ్రెండ్ చనిపోయాడు, బాడీ బేగా తీసుకువెళ్ళండి వచ్చి. వీడి ఫ్రెండ్ని పోగొట్టుకున్నాడు రా, అలాగే ఇంకెవరికి జరగకూడదని చెప్పి అందరికీ చెప్తున్నాడు రా.
సరేరా, తప్పైంది, ఇక నుండి హెల్మెట్ లేకుండా ఎక్కడికి వెళ్ళను.